పైన డాక్టర్ విజయ్ కుమార్ కొడాలి గారు గౌరవనీయులు పాస్టర్ జాన్ బెస్లీ గారు గౌరవనీయులు బిషప్ జాన్సెస్ గోరంట్ల గారు గౌరవనీలు పాస్టర్ ఎం సాలు గారు పాస్టర్ డేనియల్ గొర్లే గారు డాక్టర్ ఎన్ ఎస్ రత్న కుమార్ గారు పాస్టర్ టీ రాజాబాబు గారు పాస్టర్ జ్యోతిరాజు గారు సిస్టర్ దానమ్మ గారు సహచార మంత్రివర్గ సభ్యులు ఫరూక్ గారు వేదిక పైనున్న ప్రజాప్రతినిధులకి పార్లమెంటు మెంబర్ గౌరవ శాసనసభ్యులు అదేవిధంగా అధికార యంత్రాంగం అందరికి కూడా పేరు పేరున మనస్ఫూర్తి నమస్కారాలు అభినందనలు అందరికి కూడా మరొక్కసారి హ్యాపీ క్రిస్మస్ మెరీ క్రిస్మస్ ఈరోజు మిమ్మల్ని అందరినీ క్రిస్మస్ ముందున మిమ్మల్ని కలవడం మీ అందరితో క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది ఈరోజు మనం ఒకసారి చూస్తే ప్రతి సంవత్సరం డిసెంబర్ పదహైదు నుంచో పది నుంచి డిసెంబర్ మాసంలో కూడా ప్రారంభమవుతాయి పెద్ద ఎత్తున సెమీ క్రిస్మస్ జరుపుకుంటాం యేసు ప్రభు ఈ లోకంపై జన్మించిన రోజున మనం క్రిస్మస్గా జరుపుకుంటున్నాం ప్రపంచంలోని అతి పెద్ద పండుగ ఈ క్రిస్మస్ హలో మై డియర్ బిజినెస్ ఓనర్స్ ఈ రోజు ఏదైతే మైండ్ సెట్ తో మనం బిజినెస్ చేస్తున్నామో ఆ మైండ్ సెట్ తో అయితే మనం అద్భుతాలు అయితే క్రియేట్ చేయలేం ఎందుకంటే కొంతమంది అంటారు నా బిజినెస్ ని పెద్దగా ప్రోగ్రెస్ చేయడానికి నాకు అంత డబ్బు అవసరం లేదు మీకు అవసరం లేదు మీ బిజినెస్ ఇప్పుడే మేరీ మాత కడుపున యేసుప్రభువు జన్మించిన పవిత్రమైన రోజు మనకందరికి పండుగ రోజు బయట కూడా డెమాన్స్ట్రేషన్ చేసి చూపించారు అంటే మళ్ళీ ఒకసారి మనందరికీ రిమైండ్ చేయడం ఏ విధంగా ఒక త్యాగశీలి ఈ భూమి మీదకి వచ్చాడో ఏసు ప్రభు ఏ విధంగా ఈ భూమి మీదకి వచ్చాడో అవన్నీ మళ్ళీ నెమరు వేసుకునే సమయం ఇది ప్రపంచానికి ప్రేమ శాంతి సేవ అనే శాశ్వత విలువలను అందించిన యేసు ప్రభు సందేశం ఎప్పటికీ మార్గదర్శం కీర్ బోధనలు ఆయన చూపిన బాట మనందరికీ చిరస్థాయిగా రక్షణగా ఉంటుందని మరొకసారి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను పశువుల పాకలో పుట్టి గొర్రెల పేపరిగా కాపరిగా పెరిగిన ప్రజారక్షకుడు యేసు నమ్మిన సిద్ధాంతం కోసం బలిదానానికి సైతం వెనుకాడని క్రీస్తు గొప్పతనం ప్రతి ఒక్కరూ స్ఫూర్తిని పొందాల్సిన అవసరం ఉంది ప్రభువు త్యాగాన్ని స్మరించుకోవాలి శాంతి మార్గాన్ని అనుసరించాలి ప్రేమ తత్వాన్ని పెంచాలి ఈర్ష ద్వేషాలకు దూరంగా ఉండి పాపులను సైతం క్షమించాలని బైబిల్ మనకు చెబుతుంది క్రైస్తవ సంస్థలు సమాజ సేవలో ఎంతో కీలకంగా ఉంటారు క్రైస్తవం అంటే మనకు గుర్తొచ్చేది సేవ నేను చాలాసార్లు చెప్పాను పాఠశాలలు కాలేజీలు ఆసుపత్రులు ఆ రోజు ప్రభుత్వం పెట్టలేని సమయంలో ఆ సంస్థలను ఏర్పాటు చేసింది క్రిస్టియన్ ఆర్గనైజేషన్ మన ఆంధ్రప్రదేశ్లో దశాబ్దాలుగా విద్యారంగంలో క్రైస్తవ సంస్థలు చేస్తున్న విద్యా సేవ సమాజాన్ని ఎంతో ప్రభావితం చేసింది లక్షల మంది జీవితాల్లో మార్పు తీసుకొచ్చింది మిషనరీ స్కూల్లో చదివిన వాళ్ళందరూ నేను చూశాను క్రమశిక్షణ సేవా నాలెడ్జ్ ఈ మూడు కూడా అందించే కేంద్రాలు ఈ మిషనరీ స్కూల్స్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు గుంటూరు ఆంధ్ర క్రిస్టియన్ కాలేజ్ అన్నా ఆంధ్ర లయోలా కాలేజ్ అన్నా ఎంతో మంది స్ఫూర్తి దాతలను తయారు చేసుకొని తయారు చేసినటువంటి కేంద్రాలు ఎన్టీఆర్ కూడా ఏసీ కాలేజీలో చదివాలంటే అది ఈ విద్యా సంస్థలు అందించినటువంటి ఒక పెద్ద నాయకులు కూడా జాతికి అందించే పరిస్థితికి వచ్చారు ఈరోజు మనం చూస్తే నేను ఎప్పుడు కూడా ఈరోజే కాదు మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్రంలో క్రిస్మస్ జరపాలి క్రిస్మస్కి ప్రభుత్వ తరపున ఈ విధంగా సమావేశం చేసి సమైక ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారిగా ప్రభుత్వం తరపున క్రిస్మస్ జరిపినటువంటి పార్టీ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి మీకు తెలియజేస్తున్నాం ఇలాంటి అనేక కార్యక్రమాల్లో ముందుకు పోయాం అదే మరిగా మత సామరస్యాన్ని కాపాడాం ఈ పద్దెనిమిది నెలలు మీరు ఒక్కసారి చూస్తే నాకు కూడా అనేక సవాళ్ళు పంతొమ్మిది ఇరవై నాలుగు ఇప్పటికి నేను నాలుగోసారి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి నాకు కొత్త కాదు కానీ ఆర్థిక వ్యవస్థ చూస్తే మొత్తం చిన్నాభిన్నం అయిపోయింది నేను ఎంత పోతే అంత అన్ని ఎక్కువ సమస్యలు కనపడుస్తున్నాయి ఒక వ్యక్తి కొంతవరకు విధ్వంసం చేయగలుగుతారు కానీ ఎలాంటి విధ్వంసాన్ని నా జీవితం నేను చూడలేదు మళ్ళీ చూస్తానని కూడా నేను అనుకోవడం లేదు అంత విధ్వంసం జరిగింది అయితే మీ అందరి దయ వల్ల నేను ఒకటే ఆలోచించా మనో సంకల్పంతో ముందుకు పోతున్నా మీరందరూ కూడా సహకరిస్తున్నారు ఇటుక ఇటుక పేర్చుకుంటూ పద్దెనిమిది నెలలు నెలదొక్కునే పరిస్థితికి తీసుకురాగలిగామని అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అదే సమయంలో ఆ రోజు నేను చెప్పాను సూపర్ సిక్స్ ఈ ఈరోజు అందరిలో పేదవాళ్ళు ఉన్నారు క్రిస్టియన్స్లో కూడా ఎక్కువ పేదరికం ఉంది పేద కుటుంబాలు ఎక్కువ ఉండేది క్రిస్టియన్ క్రిస్టియన్ రిలీజియన్లో కూడా ఉన్నారు అందుకే మీరు చూస్తే ఎన్టీఆర్ భరోసా నాలుగు వేలు ఆరు వేలు పదివేల రూపాయలు పదివేల రూపాయలు ఇచ్చి వాళ్ళకు ఒక భరోసా కల్పించాం వాళ్ళ యొక్క జీవితానికి ఒక భరోసా ఇవ్వడమే కాకుండా ఈ ప్రభుత్వం మీకు అండగా ఉంటుందని చెప్పి ప్రతి నెల మొదల తారీఖున పేదల సేవలో ఈ కార్యక్రమం భాగస్వాములు అవుతున్నాం ఏదైనా మర్చిపోతున్నాం కానీ ఈ పేదవాళ్ళకి ఇచ్చే పింఛను మాత్రం మొదల తారీఖు హాలిడే అయితే ముందు రోజు ఇస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకొక తల్లికి వందనం పిల్లల భవిష్యత్తు కోసం అన్నదాత సుఖీభవ రైతు సంక్షేమం కోసం శక్తి ఆడబిడ్డలు తిరగాలంటే స్వేచ్ఛగా ఎక్కడ తిరిగినా ఏమాత్రం కూడా ఇబ్బంది లేకుండా చేయడం కోసం ఉచిత రవాణా సౌకర్యం ఏర్పాటు చేశాం దీపం పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్లు ఆటో డ్రైవర్లకు ఆర్థిక సహాయం మత్స్యకారులకు ఆర్థిక సహాయం ఈ విధంగా ఎవరైతే సమాజంలో పేదవాళ్ళు ఉన్నారో ఆ పేదవాళ్ళకండగా ఉండే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం పాస్టర్లకు కూడా గౌరవ వేతనం ఇచ్చింది ఆ రోజు ప్రారంభించింది నేను అదే మరిగా ఈరోజు మీరు చూస్తే నలభై నాలుగు వేల ఎనిమిది వందల పన్నెండు మంది క్రైస్తవ సోదరి సోదరి మండలికి ఇరవై రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సహాయం చేశాం ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై ఏడు మంది పాస్టర్లకి ఐదు వేల రూపాయల చొప్పున గౌరవవేతన ఇస్తున్నాం అదే సమయంలో మీరు ఒక్కసారి చూస్తే ఈ సంవత్సరం నవంబర్ వరకు మొన్నే ఇచ్చాం నేను ముందే చెప్పాను ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని లేకపోతే ఏ మాత్రం కూడా వెనకాడేవాడిని కాదు ఇప్పుడు మళ్ళీ క్రిస్మస్ వచ్చింది మీరందరూ కూడా పండగ చేసుకోవాలి బకాయిలు మొత్తం ఇచ్చే తీసుకుంటామని కూడా నేను మీకు తెలియజేస్తున్నా దీనికి యాభై కోట్ల యాభై కోట్ల రూపాయలు అవుతుంది ఇరవై నాలుగు సాయంత్రం లోపల మీ అకౌంట్లో ఈ డబ్బులు ఉంటాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఇంకొక పక్కన రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్య తొమ్మిది వందల డెబ్బై ఏడు చర్చలకు డెబ్బై కోట్ల రూపాయలు ఆర్థిక సహాయం చేశాం దీంట్లో మూడు వందల డెబ్బై ఏడు చర్చలు మాత్రం నిర్మాణం జరిగాయి మిగిలినవి పూర్తి చేయాల్సిన అవసరం ఉంది ఇది కూడా పూర్తి చేస్తాం ఐదేళ్లలో ఏమాత్రం ఒక పని కూడా కాలేదు ఇంకొక పక్కన గుంటూరులో క్రిస్టియన్ భవన్ కోసం పది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం ఇంకా ఇన్కంప్లీట్ గా ఉంది ఐదేళ్లు ఒక రూపాయి ఖర్చు పెట్టలేదు ఎంత డబ్బులు అవుతుందో అంత డబ్బులు ఖర్చు పెట్టి తొందరలోనే ఈ భవనాన్ని పూర్తి చేసే బాధ్యత కూడా తీసుకుంటాం in your morning, watching ఇంకొక జెరూసలం వెళ్లే క్రైస్తవ సోదరులకి ఆర్థిక సహాయం చేస్తున్నాం మూడు లక్షల రూపాయలు ఆదాయం ఉంటే అరవై వేలు మూడు లక్షలకు పైగా ఉన్న వారికి ముప్పై వేల రూపాయలు చొప్పున ఈ కార్యక్రమం కూడా మనం చేస్తున్నాం ఇది కాకుండా ఇంకొక పక్కన మీరు చూస్తే చాలామంది ఉపాధి ఆర్థిక సాధికారత విషయంలో కూడా చాలా ముందుకు వెళ్తున్నాం ఈరోజు క్రైస్తవుల కోసం ఉపాధి పథకాలు పునః ప్రారంభించాం ఇరవై ఐదు ఇరవై ఆరులోకి ఇరవై కోట్ల రూపాయలు కేటాయించాం రెండు వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పించాం సెంటర్ ఫర్ ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ ఆఫ్ మైనారిటీస్ కింద సిఈడిఎం కింద ఆధునీకరణకు ఐదు కోట్లు కేటాయించాం పెండింగ్ బిల్స్ ఆరు కోట్లుంటాయో కూడా క్లియర్ చేశాం గ్రూప్ వన్ గ్రూప్ టూ డిఎస్సి టెట్ నీట్ యూపీఎస్సి వీళ్ళకందరూ కూడా శిక్షణ ఇవ్వడానికి ఈ కార్యక్రమాన్ని ఉపయోగిస్తున్నాం మెగా డిఎస్సి కండక్ట్ చేశాం పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలని భర్తీ చేశాం మెగా డిఎస్సికి డిఎస్సి శాశ్వతంగా మీకు ట్రైనింగ్ ఇవ్వడానికి ఇరవై ఆరు కేంద్రాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల మందికి ఇస్తే యాభై ఐదు వందల మందికి పైగా సెలెక్ట్ అయ్యారు నాకు చాలా ఆనందం భవిష్యత్తులో ఇంకా ఎక్కువగా ట్రైనింగ్ ఇచ్చి ఎక్కువ మీరు వచ్చే విధంగా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు మీ అందరికీ సందర్భంగా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా ఎప్పుడు క్రైస్తవుల అభివృద్ధి కోసం ఈ ప్రభుత్వం కట్టుబడి పనిచేస్తున్నాం కూటమి ప్రభుత్వం మీ భద్రతకు గౌరవానికి భగ భంగం కలిగనివ్వం ప్రతి మతాన్ని గౌరవిస్తాం ప్రతి పేదవాడిని ఆదరిస్తాం అందరి కోసం పనిచేసే ప్రభుత్వమే ఈ కూటమి ప్రభుత్వం అని మరొకసారి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నారు మేము ఆలోచించేది ఒకటి పేదరికం లేని సమాజాన్ని చూడాలని ఎక్కడ పేదరికం ఉంటే ఆ పేదవాళ్ళ కోసం ఏమేం చేయాలని ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో ముందుకు పోయే పరిస్థితికి వస్తున్నాం ఇంకొక పక్కన అందరి ఆదాయం ఆరోగ్యం ఆనందం దీనికోసమే ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది ఈరోజు మీరు చూసుంటారు ఒకప్పుడు ఎన్నో ఇబ్బందుల నుంచి ఈరోజు ఒక్కొక్క ఇబ్బందిని అధిగమించి మనం ముందుకు పోతున్నాం ఈ క్రిస్మస్ వేడుకల్లో నేను ఊటా ఇస్తున్నా వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఒక గణనీయమైనటువంటి అభివృద్ధిని సాధించి అభివృద్ధి దిశగా పట్టాలు తప్పిన రైల్ని ట్రాక్ మీద తీసుకొచ్చాం ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి ముందుకు తీసుకెళ్తాం నేను మళ్ళీ మళ్ళీ కోరుతున్నా ప్రతి ఒక్క క్రిస్టియన్ క్రిస్టియనే కాకుండా రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరూ గౌరవించుకున్నట్టుగా క్రిస్మస్ని చేసుకునే విధంగా మేము మీకు అండగా ఉంటామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొక్కసారి అందరికీ మీ ఆరోగ్యం శాంతి ఆనందం అభివృద్ధి అందరికీ కలగాలని యేసు ప్రభువు మనల్ని నిండు మనస్తో ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ప్రార్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా మెర్రీ క్రిస్మస్ హ్యాపీ క్రిస్మస్ హ్యాపీ న్యూ ఇయర్ ఈ నెలలో ఇరవై ఐదు క్రిస్మస్ చేసుకుంటున్నాం మొదల తారీఖున మళ్ళీ మనం హ్యాపీ న్యూ ఇయర్ చేసుకుంటున్నాం ఈ నూతన సంవత్సరంలో క్రిస్మస్ జరుపుకొని మనం అందరం ఆనందంగా ఆరోగ్యంగా పేదరికాన్నించి బయటపడి అన్ని విధాలా బాగుండాలని మరొకసారి ఆకాంక్షిస్తూ అందరికి నమస్కారం థ్యాంక్ యూ ధన్యవాదాలు వరాల వరాలజల్లు గురిపించిన గొప్ప దార్శనికులు ప్రపంచం వచ్చే రాజనీతిజ్ఞులు మన ప్రీతమ్మ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మనమందరం మనసారా కృతజ్ఞతలు తెలియజేద్దాం ఇప్పుడు కేక్ కటింగ్ ఉంటుంది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చే అందరూ దయచేసి కూర్చోవాలి దయచేసి సహకరించాలి హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ మెరీ మెరీ క్రిస్మస్